దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు నేను ఒక చిన్న మాటను వాక్యంలో నుండి మీతో మాట్లాడాలని ఆశపడుతున్నాను. బైబిల్ గ్రంథంలో రూతు గ్రంథము అనే ఒక గ్రంథము కలదు. ఆ గ్రంథంలో మొదటి అధ్యాయంలో మొదటి నుండి ఒక 6 వచనాలను మనం చూసుకుంటే కనుక ఒక చిన్న కుటుంబం అక్కడ మనం గమనిస్తాము. ఆ కుటుంబం ఏ కాలంలో నివసించింది అని అంటే న్యాయాధిపతులు పరిపాలిస్తున్న కాలంలో ఆ కుటుంబము ఎక్కడ నివసించింది అని అంటే బెత్లెహేము ప్రాంతంలో నివసించింది. బెత్లెహేము రొట్టెల ఇల్లు, దేవుని యొక్క గృహము, దేవుని ప్రజలు నివసించే ప్రాంతము. ఈ ప్రజలు దేవుని ప్రజలే. న్యాయాధిపతులు పరిపాలిస్తున్న కాలంలో ఈ ప్రజలు నివసిస్తూ ఉన్నారు. మోషేని దేవుడు ఎన్నుకుని ఐగుప్తులో బానిస బ్రతుకులలో ఉన్న వారిని విడిపించి మోషే ద్వారా తన యొక్క ఆజ్ఞలు కలిగిన నిబంధనలు కలిగిన గ్రంథాన్ని దేవుడు తన ప్రజలు ఎలా జీవించాలన్న విషయాన్ని ఆ యొక్క గ్రంథము ద్వారా మోషే ద్వారా తెలియజేయడం జరిగింది. మోషే తదనంతరము ఆ లెగసీని యెహోషువకి దేవుడు అప్పగించడం జరిగింది. యెహోషువ మరణాంతరము ప్రజలు రాజు లేకపోయేటప్పటికీ, పరిపాలించేవాడు లేకపోయేటప్పటికీ ఎవరికి ఇష్టం వచ్చినట్టు వారు బ్రతకడం ప్రారంభించారు. మనం గనక గమనిస్తే గనక న్యాయాధిపతుల గ్రంథము ఆ చివరి అధ్యాయము చివరి వచనాలు చూస్తే గనక రాజు లేడు కాబట్టి ఎవరి ఇష్టానుసారంగా వారు జీవించడం ప్రారంభించారు. అటువంటి కాలంలో ఈ చిన్న కుటుంబము, ఒక భర్త, ఒక భార్య, తనకు కలిగిన ఇద్దరు కుమారులతో ఈ కుటుంబము ఆ బెత్లెహేములో నివసిస్తుంది. ప్రజలు చేస్తున్న అక్రమాలకు గాను, ప్రజలు చేస్తున్న దుర్మార్గపు క్రియలకు గాను దేవుడు బహుశా కరువును పంపించుండొచ్చు. దేవుడు కొన్ని కొన్నిసార్లు తన ప్రజలను సరిదిద్దడం కోసము వాడుకుంటున్న పనిముట్టు కరువు. ఏది ఏమైనా కానీ దేవుడు ఆ కరువును అనుమతించినప్పుడు ఆ బెత్లెహేములో ఆహారానికి కొదవ, పనులకు కొదవ, ఏదైనా కానీ సమృద్ధి లేని స్థితిలో ఆ ప్రజలు జీవనాన్ని కొనసాగిస్తున్నప్పుడు ఆ గృహ యజమాని యొక్క మనస్సు మోయాబు మీద పడింది. మోయాబు పచ్చగా ఉన్నటువంటి ప్రాంతంగా ఆ రోజుల్లో ఉంది. ఆనాడు లోతు యొక్క కనులు సొదొమ గొమొర్రా వైపు ఎలాగైతే పడినాయో, ఈనాడు ఆ యొక్క ఎలీమెలెకు గృహ యజమాని యొక్క కన్నులు మోయాబు వైపు పడింది. మోయాబు ప్రాంతము దేవునికి ఇష్టం లేని ప్రాంతము, లోకపు ప్రాంతము. మోయాబీయులతో సహవాసం చేయకూడదని దేవుడు తన యొక్క గ్రంథములో తెలియచేస్తూ వచ్చారు. అయితే ఈ కుటుంబం అంతా కూడా యజమాని సక్రమమైన మార్గంలో నడిపించవలసిన యజమాని దేవుని ఇంటిలో నుండి తన కుటుంబాన్ని తీసుకుని వెళ్ళి మోయాబు అనే లోకంలోనికి తీసుకుని వెళ్ళిపోయాడు. ఏదో సంపాదించుకుందామని, ఏదో పొందుకుందామని, బాగుపడదామని వెళ్ళాడు. కానీ కొద్ది కాలానికే కుటుంబ యజమాని మరణించడం జరిగింది. తన ఇద్దరు కుమారులు మరణించడం జరిగింది. అప్పటికే మరణించక ముందే తన యొక్క ఇద్దరు కుమారులకి కూడా మోయాబు స్త్రీలతో వివాహం కూడా జరిపించడం జరిగింది. దేవుడు స్పష్టంగా చెప్పాడు, మోయాబీలతో వివాహం కానీ సాంగత్యం కానీ చేయకూడదని. కానీ ఎలీమెలెకు మాత్రము గృహ యజమానిగా తీసుకోవాల్సిన బాధ్యతను తీసుకోకుండా, తీసుకోవాల్సిన కఠినమైన నిర్ణయాలను తీసుకోకుండా తన యొక్క కుమారులకి లోక సంబంధమైన వ్యక్తులతో వివాహం జరిపించడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ ఆ యొక్క యజమానుడు, ఇద్దరు కుమారులు కొద్ది కాలంకే మరణించారు. కుటుంబ జీవితం అస్తవ్యస్తం అయిపోయింది. ప్రియ సహోదరి సహోదరుడు, దేవునిలో కొంతకాలము శ్రమ వచ్చిందని, దేవుడు కొంతకాలము పరీక్షిస్తున్నాడని గుర్తెరుగుతున్నావు కదా నువ్వు. ఆ సమయంలో నిలబడు. చుట్టూ ఉన్న పరిస్థితుల వైపు చూడబాకు. ఒకవేళ చుట్టూ ఉన్న పరిస్థితులు నిన్ను ఆకర్షిస్తుంటే, అవి నీకు సంతోషాన్ని ఇస్తాయని నీవు అనుకుంటూ ఉంటుంటే వాటి వైపు మాత్రం తల వంచకు మిత్రమా. ఆ పరిస్థితులు సంతోషాన్ని కలిగించేవిగా ఉంటుంది. పాపం ఎప్పుడు సంపూర్ణమైన సంతోషాన్ని ఇవ్వదు. కొంత సంతోషాన్ని ఇచ్చినట్టు కనిపిస్తుంది, కానీ తర్వాత మిగిల్చేది దుఃఖాన్ని. ఈ కుటుంబం మోయాబు ప్రాంతానికి వెళ్ళినప్పుడు సంతోషమైన కుటుంబంగా కొన్ని రోజులు గడిపి ఉండొచ్చు, కానీ చివరాఖరికి ఆ కుటుంబంలో మిగిలింది దుఃఖమే, దుఃఖమే. దేవునిని కాదని లోకంలోనికి వెళ్ళి ఏదో పొందుకుందామని ఆలోచన చేస్తూ ఉంటే జాగ్రత్త మిత్రమా, ఉన్నది కూడా పోగొట్టుకునే పరిస్థితులు ఏర్పడతాయి. నమ్మకంగా దేవుని మీద మనస్సు పెట్టుకుని దేవుని కోసం ఎదురు చూడు. నీకు దేవుడే కృపను అనుగ్రహిస్తాడు. దేవుడే నిన్ను బాగు చేస్తాడు. చివరాఖరికి చూస్తే గనక తన కుటుంబాన్ని అంతటిని కోల్పోయిన ఆ యొక్క యజమానురాలు నయోమి దేవుడు తన యొక్క పూర్వీకుల పట్టణమును బెత్లెహేమును దీవించాడని గ్రహించినప్పుడు తిరిగి మరలా దేవుని సన్నిధిలోనికి వచ్చింది. తాను రావడమే కాదు కానీ తన యొక్క కోడల్ని కూడా, రూతుని కూడా తీసుకుని వచ్చింది. వచ్చిన తర్వాత కూడా కొంతకాలము వారు శ్రమల గుండా వెళ్ళారు. కానీ తదుపరి వారి జీవితంలో వారు మేలు ద్వారా, బోయాజు అనే రక్షకుని ద్వారా తన కుటుంబంలో దీవెనను పొందడం జరిగింది. ఆ బోయాజులో నుండే, ఈ రూతులో నుండే ప్రభువైన యేసుక్రీస్తు అనే రక్షకుడు ఈరోజు లోకానికి రావడం జరిగింది. ప్రియమిత్రమా, లోకం వైపు కాదు, లోక పరిస్థితుల వైపు కాదు. లోకం కొద్ది కాలమే ఆనందాన్ని ఇస్తుంది, చివరాఖరి మిగిల్చేది దుఃఖమే. దేవునిలో కష్టం వచ్చినా కానీ నిలబడితే అంతిమ విజయం మాత్రం మనదే. గుర్తుంచుకో, లోకం వైపు చూడకు, దేవుని వైపు చూడు. దేవుని వైపు చూస్తూనే ముందుకు సాగు. దేవుడు నిన్ను దీవించును గాక, నన్ను దీవించును గాక. ఆమేన్.